మిత్రులకు శుభోదయం. కార్యక్రమంలోకి వెళ్ళబోతూ ఒక చిన్న సూచన. మన వీడియోలని పూర్తిగా చూడలేకపోతున్నాము అంటూ ఇంకా మిత్రులు సందేశాలు పంపిస్తున్నారు. ప్రతి వీడియోలోనూ కూడా యూట్యూబ్ లింక్ని స్క్రోల్ చేస్తూనే ఉన్నాను నేను. యూట్యూబు, ఫేస్బుక్ లింకుల్ని అవి సరిగ్గా అందినట్లేదు, అందుమూలంగా మళ్ళీ అడుగుతున్నారు. 2-3 వీడియోల నుంచి నేను యూట్యూబ్ లింక్ని కదలకుండా ఉండేటట్టు డైరెక్ట్గానే పోస్ట్ చేస్తున్నాను. పైన YouTube /C/ Raviprasad Muttevi అనే పేరుతోటి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడ గనక దీన్ని టైప్ చేసినట్టయితే 360కి పైచిలుకుగా ఉన్నటువంటి మన వీడియోలు కనిపిస్తాయి. అందుమూలంగా మీ అవసరాన్ని బట్టి, లేకపోతే మీకున్న అవకాశాన్ని బట్టి వాటిని పూర్తిగా అక్కడ చూసి ప్రోత్సహించవచ్చు. ఇప్పుడు మనం నీతి శ్లోక రత్నావళి 167వ శ్లోకంలో ఉన్నాం. ఉత్తముని యొక్క కోపానికి దుర్మార్గుని యొక్క కోపానికి తేడా చెబుతున్నాడు ఈ శ్లోకంలోను. నిమిత్తముద్దిశ్య హి యః ప్రకుప్యతి ధ్రువం స తస్యాపగమే ప్రసీదతి అకారణద్వేషి మనస్తు యస్యాం కథం జనస్తం పరితోషయిష్యతి. యహ నిమిత్తం ఉద్దిశ్య ప్రకుప్యతి, ఎవడైతే కారణాన్ని ఉండి లేక కారణం మూలంగా మిక్కిలి కోపాన్ని పొందుతాడో సహా వాడు ధ్రువం నిశ్చయంగా తస్య అపగమే, ఆ కారణము ఈ దేని మూలంగా అయితే అతనికి కోపం వచ్చిందో అది పోయిన ఎడల ప్రసీదతి సుముఖుడవుతాడు. ఏదన్నా ఒక ఘటన జరగటం మూలంగా ఆ ఘటన మూలంగా కోపం వస్తే దాన్ని సరిదిద్దుకొని కోపాన్ని పోగొట్టుకుంటాడు ఉత్తముడు. కానీ యస్య ఎవనికి మనః అకారణద్వేషి, ఎవడి యొక్క మనస్సు కారణము లేకుండానే ద్వేషాన్ని పొందుతుందో తం వానిని జనః మనుష్యుడు కథం ఏ విధంగా పరితోషయిష్యతి సంతోషపరపగలడు. అసలు కారణమేమీ లేకుండానే ఎప్పుడూ కూడా చిటపట్లాడుతూ మొహం చూసి పెట్టుకునేటువంటి వాణ్ణి ఎవడు సంతృప్తిపరుస్తాడు? ఏదైనా ఒక కారణం ఉంటే ఆ కారణాన్ని చూసి చెప్పి, లేకపోతే దాన్ని పొందింపచేసి అతన్ని కోపాన్ని పోగొట్టవచ్చు. కానీ ఎప్పుడూ కూడా చిటపట్లాడుతూ ఉన్నటువంటి మొహంతో ఉన్నవాడిని గురించి ఏం మాట్లాడతాము, ఎవరు అతనికి సహాయం చేస్తారు అంటున్నాడు నీతి శ్లోక రత్నావళి. స్వస్తి.